హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా కర్రీ బంగాళదుంప టమాటా వండుతున్నాను. పొద్దుటే అయితే సూర్జావ కాసాను. ఒక పక్కన రైస్ పెడుతున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఇవ్వండి, కూర అయితే త్వరగా చేసేస్తున్నాను. బంగాళదుంపలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, ఉప్పు, కారం. ఈ కూర మరి బంగాళదుంప కూర సింపుల్గా అయిపోద్ది కదండి. ఇంకో రాగి జావ కాసేసుకున్నాం మేము ఈరోజు. ఇది పక్కన పెట్టేసాను. ఇప్పుడు కూర మనం చేసుకుందాం.
ఇవ్వండి, బాగా కలిపేసుకుని ఇంకా ఉడకాల. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకుని టమాటాలు కూడా మనం మగ్గిపోయాక మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి టమాటా వేసి మనం కలిపేసుకుంటున్నాం. కొంచెం టమాటా అంతా మగ్గిపోయేదాకా అప్పుడు ఉప్పు కారాలు వేద్దాం. ఒకసారి మనం కలుపుకుందాం. టమాటా కూడా బాగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో టమాటా ఉడికిపోయింది. మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం అన్నమాట అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలిపేసుకుని మనం ఉప్పు కారం కూడా వేసేసుకుందాం. కారం తక్కువ వేద్దామండి ఈరోజు. మళ్ళీ చూపిస్తాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఒకసారి వేపేసాం. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం. దుంప చిన్న ముక్క కోసం కాబట్టి త్వరగానే ఉడికిపోద్ది. సరిపోద్ది సరిపోద్ది. ఇందులో వేసుకుంటే ఇంకా మనం ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం వేస్తాం, కొంచెం ధనియాల పౌడర్. మనం ఇందులో వాటర్ వేసుకుందాం అండి. ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను.
ఇంకో కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇప్పుడు మొత్తం కలిపేసి కూర దగ్గరికి దింపుతాను. దింపిన తర్వాత కొత్తిమీర వేస్తాను. ఒకసారి కలుపుకొని ఉప్పు అది చూస్తాను. ఉప్పు అయితే సరిపోయింది. ఇంకా దగ్గర కూర అయ్యేదాకా మనం ఉడికించుకుందాం. మీరేం కర్రీ చేస్తున్నారు ఈరోజు? నేనైతే ఈవేళ సింపుల్గా చేసేసాను కర్రీ. మీరేం చేస్తున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈవేళ మనకి బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావ తాగేసి త్వరగానే కూర చేసేసాను. ఫస్ట్ రైస్ కూడా ఒక రైస్ పెట్టాను, ఇంకో రైస్ కూడా పెట్టాను. కూర అయిన తర్వాత పెట్టేస్తాను, త్వరగా అయిపోద్దని. ఇంకా ఆయన ఇష్టమేలేండి, బంగాళదుంప మా అబ్బాయికి ఇష్టమని చేసేస్తున్నాను. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కూర దగ్గరికి వచ్చేస్తుంది కదా. పది సరిపోయిందండి. మనం ఇంకా కూర దింపేసుకుందామండి. ఇదిగోండి కూర అడుగడుతుంది, అయిపోయిందండి కూర. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఈరోజు ఈరోజు ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మా కర్రీ బంగాళదుంప టమాటా కర్రీ అనమాట. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాం.